కుక్క తోక వంకరగా ఎందుకుంటుంది? ఈ ప్రశ్న చాలా సింపుల్గా అనిపించొచ్చు. కాని దీని వెనుక ఒక పెద్ద కథ, ఒక పాత తెలుగు సామెత దాగున్నాయి. ఈరోజు మనం ఆ సామెత ఏంటో, దాని వెనుకున్న కథేంటో, అది మనకు చెప్పే నిజమేంటో తెలుసుకుందాం.
నీ బుద్ధి కుక్క తోకలా ఉంది. ఈ మాట మనం చాలాసార్లు వినే ఉంటాం కదా. ఎవరైనా చెప్పిన మాట వినకుండా మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తుంటే ఇలా అంటారు. అసలు ఎందుకలా అంటారు? ఆ మాటకు కుక్కతోకకు సంబంధమేంటి? దాని వెనకున్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, మన కథ దామనెల్లూరు అనే ఒక చిన్న పల్లెటూరిలో మొదలవుతుంది. అక్కడ లక్కీ అనే ఒక కుర్రాడున్నాడు. ఒకరోజు వాళ్ళ పక్కింటి పెద్దాయన కోపంగా తన కొడుకుని తిట్టడం విన్నాడు. ఆ తిట్లలో ఈ మాట దొర్లింది. ఆ మాట వినగానే లక్కీకి ఏమీ అర్థం కాలేదు. మనసులో ఒకటే కన్ఫ్యూజన్. అదేంటో తెలుసుకోవాలనే ఆతృతతో వెంటనే వాళ్ల తాతయ్య చంద్రయ్య దగ్గరికి పరుగు పరుగున వెళ్ళాడు.
తాతయ్య దగ్గరికి వెళ్ళి అమాయకంగా అడిగాడు, తాతయ్య, కుక్కకి తోక ఉండటం తప్పా అని. చూడండి, ఆ సామెత ఒక చిన్న పిల్లాడి మనసులో ఎలాంటి అయోమయాన్ని సృష్టించిందో.
ఆ ప్రశ్న వినగానే చంద్రయ్యకు నవ్వొచ్చింది. లక్కీని దగ్గరికి తీసుకుని, తోక ఉండటం అస్సలు తప్పు కాదు నాయనా, కాని ఆ తోక వెనుక మనం నేర్చుకోవాల్సిన ఒక పెద్ద పాఠముంది అని చెప్పాడు. ఆ పాఠమేంటో తెలియాలంటే మనం చాలా వెనక్కి ఒక పురాణ కథలోకి వెళ్ళాలి. ఇక ఇక్కడి నుంచి కథ పురాణ కాలానికి వెళ్తుంది. ఆ కాలంలో దేవతలు ఒక ప్రత్యేకమైన పరీక్ష పెట్టాలనుకున్నారు.
అసలు కథ ఇక్కడే మొదలవుతుంది. అప్పట్లో పూర్వకాలంలో కుక్కతోక మిగతా జంతువుల్లాగే నిటారుగా, సూటిగా ఉండేదట. మరి అది వంకరగా ఎలా మారింది? ఆ మార్పు వెనుకే అస్సలు రహస్యం దాగి ఉంది.
కథ ప్రకారం ఒకసారి దేవతలు భూమి మీదకొచ్చారు. వాళ్లు ఉద్దేశం ఒక్కటే, ఈ ప్రపంచంలో నిజమైన నమ్మకం, స్థిరమైన బుద్ధి ఎవరికున్నాయో పరీక్షించడం. దీనికోసం వాళ్లు భూమిమీదున్న జంతువులన్నిటినీ పరీక్షించాలని నిర్ణయించుకున్నారు. దేవతల పిలుపు వినగానే కుక్క ఎంతో ఉత్సాహంగా ముందుకొచ్చింది. చాలా ధీమాగా, నేను చాలా నమ్మకమైనదాన్ని, చెప్పిన మాట తప్పకుండా పాటిస్తాను అని దేవతలకు వాగ్దానం చేసింది. తన మీద తనకున్న నమ్మకం ఆ మాటల్లో స్పష్టంగా కనిపించింది.
అప్పుడు దేవతలు కుక్కకు ఒక చిన్న పరీక్ష పెట్టారు. చూడ్టానికి చాలా సులభంగా అనిపిస్తుంది. వాళ్ళు చెప్పిందిది: సరే, నీ తోక ఇప్పుడు నిటారుగా ఉంది గదా, దాన్ని అలాగే నిటారుగా ఉంచు. నీ మనసు ఎంత స్థిరంగా ఉంటుందో నిరూపించుకో. అలా చేస్తే మా దైవశక్తితో కూడిన ఆశీర్వాదం నీకు ఇస్తాం.
మరి కుక్క ఆ పరీక్షలో నెగ్గిందా? దేవతల ఆశీర్వాదం పొందిందా? ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్.
పాపం కుక్క మాటైతే ఇచ్చింది, తోకను నిటారుగా ఉంచాలని గట్టిగా ప్రయత్నించింది. కాని దాని స్వభావం చంచలమైనది. కొద్దిసేపటికే దాని దృష్టి పక్కకు మళ్ళింది, పరధ్యానంలో పడింది. అంతే, దాని తోక మళ్లీ వంకరగా తిరిగిపోయింది. అది చూసిన దేవతలు తమ తీర్పు చెప్పారు. వాళ్ళేమన్నారంటే, నువ్వు మంచిదానివే, చాలా నమ్మకమైన దానివి కూడా, అందులో సందేహం లేదు. కాని నీ మనసు స్థిరంగా ఉండదు, చంచలమైనది. ఇక్కడ విశ్వాసానికి మానసిక నిలకడకు మధ్య ఉన్న తేడాను దేవతలు స్పష్టంగా చెప్పారు. ఈ నిజాన్ని లోకానికి ఎప్పటికీ గుర్తుండేలా చెయ్యాలని దేవతలు భావించారు. అందుకే ఆ చంచల స్వభావానికి గుర్తుగా కుక్కతోకను శాశ్వతంగా వంకరగా మార్చేశారు. అలా దాని లోపానికి దాని తోకే ఒక చిహ్నంగా మిగిలిపోయింది.
సరే, ఈ కథంతా చెప్పిన తర్వాత తాతయ్య మళ్లీ లక్కీ వైపు చూశాడు. ఇప్పుడు ఆ సామెతకు ఈ కథకు ఉన్న సంబంధం ఏంటో లక్కీకి అర్థమయ్యేలా చెప్పడం మొదలుపెట్టాడు.
సో ఇప్పుడు అర్థమైంది కదా, కుక్క తోకలా బుద్ధి అంటే ఏంటో. ఎన్నిసార్లు చెప్పినా వినకుండా ఆ క్షణానికి సరే అని తల ఊపి మళ్లీ అదే తప్పు చేసేవాళ్లను ఉద్దేశించి ఈ సామెత వాడతారన్నమాట. వాళ్ళు చెడ్డవాళ్లు కాకపోవచ్చు, కాని వాళ్ల మనసు నిలకడగా ఉండదు అంతే. తాతయ్య చెప్పిన నీతి ఇదే. దీన్ని సింపుల్గా చెప్పాలంటే, కుక్కలో నమ్మకం చాలా ఎక్కువ, కాని నిలకడ మాత్రం చాలా తక్కువ. అది చెడ్డది కాదు, చాలా విశ్వాసపాత్రమైంది. కాని దాని సమస్య ఏమిటంటే, అది మాట వింటుంది, కాని ఆ విన్న మాట మీద నిలబడదు. దాని మనసు అంత చంచలమైనది. కాబట్టి ఈ కథ మనకు చెప్పే నీతి ఏంటి? జ్ఞానానికి మార్గం కేవలం వినటంతో మొదలవుతుంది. అది మొదటి అడుగు. దాన్ని అర్థం చేసుకోవటం రెండవ అడుగు. కాని అన్నింటికన్నా ముఖ్యమైనది విన్న దానిపై, అర్థం చేసుకున్న దానిపై నిలబడటం. అదే నిజమైన జ్ఞానం. అది లేనంతకాలం మనసు కుక్కతోకలా వంకరగానే ఉండిపోతుంది. ఇది కుక్కకే కాదు, మనుషులకు కూడా వర్తిస్తుంది.
చివరగా ఒక్క ప్రశ్న, మరి ఆలోచించండి, జ్ఞానానికి నిజమైన మార్గం ఏమిటి? కేవలం విషయాలు తెలుసుకోవడమేనా, లేక తెలుసుకున్న దాని ప్రకారం నడుచుకోవడమా? ఈ చిన్న కథ మనందరి జీవితాల గురించి ఎంత పెద్ద నిజాన్ని చెబుతుందో కదా!